హింస చేసినా, ఎంత ఇబ్బందులు పెట్టినా, కేసులు పెట్టినా ఇవాళ అధికారం ఉంది, పెట్టారు. అర్థమవుతుందా? మరి జగన్మోహన్ రెడ్డి గారేమో అట్టాటి చేయలేకుండా ప్రజలు నా ప్రజలు నా నా మనంతా ఒకటే, ఆ పార్టీ ఒకటైనా కానీ వాళ్ళంతా మన వాళ్ళే, మన మన మనకి మన గవర్నమెంట్లో ఉన్నప్పుడు మనం అందరినీ కాపాడాలి, అందరినీ రక్షించాలి, పార్టీలకి అతీతంగా ఉండాలి, ప్రజలు ప్రజలు మన మనుషులేను, పార్టీకి విభేదాలు ఇవ్వద్దు అని చెప్పేసేమో జగన్మోహన్ రెడ్డి గారు నాయకుల్ని, కార్యకర్తల్ని, పార్టీ ఎమ్మెల్యేలని, ఎంపీలని అందరినీ ఆపుకుంటూ వచ్చాడు. మనమేమో మంచితనానికి పోయాం, మంచితనం అనేదేమో ఈ పనికిరాదయ్యా జనాల్లో. మరి
కాదమ్మా, మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నులో భయం మొదలైంది కడప మహానాడు చూసిన దగ్గర నుంచి అనేసి మాట్లాడుతున్నారు కదా, దాని సంగతి ఏంటంటారు?
జగన్మోహన్ రెడ్డి గారికి అది ఎట్టుందంటే ఎవడి డబ్బా వాడు కొట్టుకోవటం బాగోదయ్యా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారేమో డబ్బాలు కొట్టుకునే ఆయన కాదు, ఆయన ఆయన డబ్బాలు కొట్టడం చేత కాదు.
చంద్రబాబు నాయుడు చూసి జగన్మోహన్ రెడ్డి ఎందుకు భయపడతాడయ్యా?
ఎవరు భయపడుతున్నారు?
ఎందుకు భయపడతాడు?
ఎవరు జనాన్ని చూసి ఇప్పుడు కాదయ్యా, ఇప్పుడు భయపడుతున్నామనే కదా ఎక్కడికక్కడ ఆపింది.
జగన్ ఎందుకు భయపడతాడు చంద్రబాబు నాయుడు చూసి? ఇప్పుడు ఇప్పుడు జనం వస్తారని నువ్వు పోలీసులు పెట్టి ఆపించావు, నోటీసులు పంపించావు.
అట్ట కాదయ్యా, ఎక్కడ అడుగడుగున అడుగడుగున కిలోమీటర్కి పోలీసులు పెట్టి నువ్వు పోలీసులు పెట్టుకొని రాజ్యం చేస్తున్నావు, పోలీసులు పెట్టి రాజ్యం చేస్తున్నావు.
మొత్తం రాత్రి రాత్రి మూడింటికి మహిళలను కూడా తోడుకొని వచ్చారు.
పోలీసులు పోలీసులు లేకుండా చేయమను అయ్యా.
జగన్మోహన్ రెడ్డి భయపడ్డండి, జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు భయపడరు, భయపడరు.
జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులు పెట్టుకొని అడుగడుగు నేను పెట్టలా, అడుగడుగున కార్యకర్తలు రాకుండా ప్రజలు రాకుండా ఎవరు రాకుండా అడుగడుగున కాపాడుతున్నాడు.
లేకుంటే అధికారం ఉంది, ఇంకా అధికారం ఉంది, పెడితే కేసులు పెడుతున్నారు, తిట్టుతున్నారు, ఇలా కనపడుతున్నారే కానీ భయపడే పనే లేదు.
మరి ఎవరు భయపడుతున్నట్టు? జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతుండ్రా లేకపోతే వాళ్ళు భయపడుతుండ్రా?
ఆ పోలీసుల మీద
భయపడితే వైసీపీ జనాభా వస్తే తట్టుకోలేమనే కదా అడుగడుగున పోలీసులు పెట్టి పోలీసు రాజ్యం చేసింది.
అవును అంతే.
పోలీసులు అడ్డుపడుతున్నారు, ఎవరిని పట్టినా కానీ ఆపుకుంటున్నారు. ఎంతవరకు ఆపినా ఇది ఆగేది కాదు, ఇది ప్రళయం, ఇది మహాసముద్రం. అర్థమైందా? ఆపినా ఆగరయ్యా.